బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి బంగ్లా ఆర్మీ విమానంలో ఇండియాకు చేరింది. అయితే ఆమె ఇండియా నుంచి యూకే వెళ్లాలని ప్లాన్ చేసుకున్నప్పటికీ ఆశ్రయం ఇచ్చేందుకు యూకే ప్రభుత్వం నో అని చెప్పేసింది. ఎందుకంటే అక్కడ బంగ్లా వాళ్ళు ఎక్కువగా ఉండటంతో ఆమెకు ఎలాంటి రక్షణ కల్పించలేమని తేల్చి చెప్పేసింది. అంతర్జాతీయంగా ఆమెకు ఎదురవుతున్న వ్యతిరేకత కారణంగా ఎక్కువ కాలం భారత్ లోనే ఆశ్రయం కల్పించేందుకు భారత్ సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. భద్రతా ఏజెన్సీలు ఇప్పటికే ఆమె రక్షణ కోసం ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు భారత ప్రధాని మోడీతో కూడా ఆమె సమావేశం అవుతారనే వార్తలు వినిపిస్తున్నాయి. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. షేక్ హసీనా బస గురించి, యూరోపియన్ దేశాల్లో ఆమె ఆశ్రయం గురించి ఎప్పటికప్పుడు దోవల్ ప్రధాని మోడీకి సమాచారం అందిస్తూనే ఉన్నారు. భారత్ ప్రధాని లేదా ఇతర దేశాల అధినేతలకు ఇచ్చే ప్రోటోకాల్ నే షేక్ హసీనాకు ఇస్తోంది. షేక్ హసీనా బస కోసం దీర్ఘకాలిక ఏర్పాట్లు పరిగణనలోకి తీసుకుని వైమానిక దళం, భద్రతా సంస్థలు ఢిల్లీలోని హిండన్ ఎయిర్ బేస్ నుంచి సఫ్దర్ జంగ్, పాలెం విమానాశ్రయాల వరకు ప్రత్యేక కసరత్తు నిర్వహించాయి. ఆమె అంతర్గత భద్రత కోసం నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కమాండోలను మోహరించినట్లు, వైమానిక దళానికి చెంది గరుడ్ కమాండోలు హిండన్ ఎయిర్ బేస్ బయట భద్రతను పర్యవేక్షిస్తున్నట్లు తెలుస్తోంది.